వచ్చింది నాలో.
హ్మ్.
నిజంగానే పుష్ప 1 పుష్ప 2 మించి, అవతారాన్ని మించి నెక్స్ట్ లెవెల్ ఉంటది alluarjun cinema. alluarjun cinema alluarjun fans అందరికి పూనకాలు పూనకాలు ఒక్కొక్కసారి థియేటర్ దద్దలవుతాయి సరే, మామూలుగా లేదన్న అసలు నిజం చెప్తున్నా. అవతారం మించి ఉంటది ఈ సినిమా, ఎక్సలెంట్ ఉంది నాకు తెలిసి, చాలా బాగుంది.
హ్మ్. హ్మ్.
అసలు atlee అనేది జస్ట్ ఒక చిన్న అంటే చూపించే విధానంలో జస్ట్ ఆయన ఎక్సలెంట్ గా చూపించాడు alluarjun, నా ఫీలింగ్ నెక్స్ట్.
సో మరి ఒక సూపర్ హీరో మూవీ అనుకోవచ్చా?
సూపర్ అనుకోవచ్చు అన్న, మంచి సూపర్ హీరో అని మూవీ అని మాత్రం 100% అనుకోవచ్చు.
హ్మ్. సో మరి మీకేం నచ్చింది వీడియోలో? అంటే ఏం అర్థమైంది ఆ వీడియో చూసిన తర్వాత?
అన్న ఒక మంచి మెసేజ్, ఒక మంచి మూవీ తీస్తామని చెప్పి నేను అనుకుంటున్నాను.
ఒక క్రియేచర్స్ అని చెప్పి మాట్లాడారు. మరి alluarjun గారు ఈసారి ఏమన్నా super hero movies Spider Man, Super Man ఇలా ఏమన్నా ప్లే చేయబోతున్నారంటారా?
చేయబోతున్నాడు అన్న. సూపర్ మ్యాన్ టైప్ అంటే మామూలు ఇప్పుడు అవతారం ఉంది కదా, అవతారం టైప్ లో ఒక డిఫరెంట్ మూవీ చేయబోతున్నారు.
హ్మ్. సో alluarjun గారు అంటే నేషనల్ కాదు.
ఇంటర్నేషనల్ అసలు బాగా ఇంకా అంటే నాగార్జున నిజ సారీ alluarjun కి మన ఇండియా సారీ మన ఇక్కడ మన తెలుగు రాష్ట్రాల కన్నా అదర్ కంట్రీలో ఎక్కువ ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువ ఉందన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ movie next level reach అవుతుంది ఇంకా నా full.
So thank you.